ప్రియమైన శ్రోతలారా, ఒక కుక్క కథ ద్వారా ఇలా చెప్పింది. కొందరు స్త్రీలకు తమ భర్త ఇష్టముండదు, మరో పురుషుడు బాగా నచ్చుతాడు. అలాగే కొందరు పురుషులకు తమ భార్య అంటే ఇష్టముండదు, మరో స్త్రీ బాగా నచ్చుతుంది. మరి మీరు చూసే ఉంటారు, కొందరు ఎంతో కష్టపడి పనిచేసినా బీదరికం నుండి బయటపడలేరు. వారి పేదరికం ఎప్పటికీ తొలగదు. కాని కొందరు పేదవాళ్లు చాలా తక్కువ సమయంలో ధనవంతులై తమ పేదరికాన్ని శాశ్వతంగా తొలగించుకుంటారు. ఇంతకీ ఇలా ఎందుకు జరుగుతుంది? మీరు వినే ఉంటారు, అందరూ ఒక్కటే చెబుతారు, ఇదంతా కర్మఫలం. అది నిజమే, అంతా కర్మల ఫలితమే. కాని ఆ కర్మలు ఎలా, ఏ దిశలో చేయాలి, అవి సానుకూల ఫలితాలను ఇవ్వాలంటే? రండి, ఈ జ్ఞానవంతమైన విషయాన్ని ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ప్రియ శ్రోతలారా, ఈ కథ మీ హృదయాన్ని తాకేలా, మీ మనసును ఆలోచనలో పడేలా చేస్తుంది. మీరు మా కథలను మొదటిసారి వింటున్నట్లయితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెలైకాన్ను నొక్కండి. తద్వారా కొత్త కథల నోటిఫికేషన్ మీకు మొదటగా అందుతుంది. ఇక కథలోకి వెళదాం. ఒకానొక సమయంలో ఒక అడవిలో ఒక మామిడి చెట్టు ఉండేది. ఆ చెట్టు కింద ఒక కుక్క నివసించేది. ఒకరోజు ఆ మామిడి చెట్టు దగ్గర నుండి ఒక సాధువు వెళ్తూ ఉన్నాడు. అతనికి కాస్త అలసట అనిపించింది. కాబట్టి ఆ సాధువు ఆ మామిడి చెట్టు నీడలో కూర్చున్నాడు. అక్కడే ఆ కుక్క నివసిస్తూ ఉండేది. ఆ కుక్క ఆ సాధువును చూసి, మహారాజ్, మీరు గొప్ప జ్ఞానివి. నా శరీరయాత్ర ముగసిన తర్వాత స్వర్గం పొందే మార్గం చెప్పండి అని అడిగింది. కుక్క మాటలు విన్న సాధువు ఇలా అన్నాడు, నీవు స్వర్గం చేరాలంటే రెండు ప్రశ్నలకు సమాధానాలు కనుక్కోవాలి. ఆ రెండు ప్రశ్నలకు సమాధానాలు దొరికిన రోజు నీ సమస్యలు తీరిపోతాయి. కుక్క ఆ సాధువు మాటలు విని, మహారాజ్, ఆ రెండు ప్రశ్నలు ఏమిటో చెప్పండి, నేను ఖచ్చితంగా వాటి సమాధానాలు కనుక్కుంటాను అని అంది. సాధువు ఇలా అన్నాడు, ఓ కుక్కా, నా మొదటి ప్రశ్న, భగవంతుడికి ఎలాంటి భోగం సమర్పించడం వల్ల ఒక బీదవాడు కూడా రాజు అవుతాడు? రెండవ ప్రశ్న, స్త్రీకి మరో పురుషుడు, పురుషుడికి మరో స్త్రీ ఎందుకు బాగా నచ్చుతారు? ఈ రెండు ప్రశ్నలు చెప్పి సాధువు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. సాధువు వెళ్ళిపోయాక కుక్క ఆ రెండు ప్రశ్నల సమాధానాల కోసం నలువైపులా తిరిగింది. కాని ఎంత తిరిగినా సంతృప్తికరమైన సమాధానం దొరకలేదు. చివరికి విసిగిపోయిన కుక్కకు ఒక ముసలి గద్దతో పరిచయమైంది. ఆ ముసలిగద్ద కుక్కతో ఇలా అంది, నీవు శంకర భగవానుడి వద్దకు వెళ్ళు. శివుడు మాత్రమే నీ సమస్యను తీర్చగలడు. కుక్క ఆ ముసలి గద్ద మాటలు విని శివుడి వద్దకు వెళ్ళింది. అక్కడ ఒక అడవిలో శివుడు పార్వతీదేవితో విహరిస్తూ కనిపించారు. కుక్క వెళ్ళి శివుడికి తన సమస్యను చెప్పింది.
కుక్క మాటలు విన్న శివుడు పార్వతీదేవితో కలిసి ఒక శిలపై కూర్చుని, నీకు ఒక చిన్న కథ చెబుతాను. ఈ కథను హృదయపూర్వకంగా విను. నీవు ఈ కథను పూర్తి శ్రద్ధతో వింటే నీ రెండు ప్రశ్నలకు సమాధానాలు తప్పక దొరుకుతాయి అన్నాడు. కుక్క ఇలా అంది, ప్రభూ, నేను మీకు మాట ఇస్తున్నాను. మీరు కథ చెప్పే వరకు నేను పూర్తి శ్రద్ధతో వింటాను. దయచేసి కథ ప్రారంభించండి. శివుడు కథ మొదలెట్టాడు. ఓ కుక్క, ఒక గ్రామం బయట విష్ణుమూర్తి యొక్క చిన్న ఆలయముండేది. అక్కడ ఒక ముసలి పూజారి నివసించేవాడు. ఒకరోజు ఒక పేద స్త్రీ తన చిన్న బిడ్డను ఆలయద్వారం వద్ద వదిలి వెళ్ళిపోయింది. పూజారి ఎంత వెతికినా ఆ బిడ్డ కుటుంబం గురించి ఏమీ తెలియలేదు. గ్రామస్థులు ఎవరూ ఆ బిడ్డను పెంచడానికి ముందుకు రాలేదు. అప్పుడు పూజారి ఇది విష్ణుమూర్తి సంకల్పమని భావించి ఆ బిడ్డను తన వద్ద ఉంచుకుని అతని పేరు చందనని పెట్టాడు. గ్రామస్థుల నుండి భక్తులు ఇచ్చే దానంతో విష్ణుమూర్తికి, పూజారికి, చందంకు జీవనం సాగేది. కొన్నిసార్లు భోగం తక్కువైతే పూజారి విష్ణుమూర్తికి భోగం సమర్పించి తాను చందంతో కలిసి గంగాజలం తాగా నిద్రపోయేవాడు. క్రమంగా చందన్ పెరిగాడు. పూజారి పనుల్లో సాయం చేయడం మొదలెట్టాడు. వృద్ధ పూజారి అలసిన చేతులకు కాస్త విశ్రాంతి లభించింది. అందుకే పూజారి చందంకు ఆలయ శుభ్రత, విష్ణుమూర్తి పూజ, భోగం సమర్పించడం, ఆరతి ఇవ్వడం వంటివి బాగా నేర్పించాడు. ఆ తర్వాత పూజారి విష్ణుమూర్తి నామ జపం, సంకీర్తనలో తన సమయాన్ని గడపడం మొదలెట్టాడు. ఒకరోజు విష్ణుమూర్తి నామ జపం చేస్తూ పూజారి ప్రాణాలు విడిచాడు. పూజారి మరణించాక చందంకు విష్ణుమూర్తి తప్ప మరో ఆధారం లేకపోయింది. ఎందుకంటే చందన్ను పూజారే పెంచాడు. మరణానికి ముందు పూజారి చందంకు మూడు సూచనలు చెప్పాడు. మొదటిది, ఎల్లప్పుడూ విష్ణుమూర్తికి తాజా, వేడి భోజనం మాత్రమే సమర్పించాలి. రెండవది, భగవంతుడికి భోగం సమర్పించకముందు తాను ఏమీ తినకూడదు. మూడవది, విష్ణుమూర్తిపై నమ్మకంతో ఏ వస్తువును, బాసి భోజనాన్ని కూడా సేకరించకూడదు. చందన్కు ఈ మూడు సూచనలు బాగా గుర్తుండేవి. అతడు ఆ మూడింటినీ ఎంతో శ్రద్ధగా పాటించేవాడు. ఒకవేళ భక్తులు బాసి భోజనం లేదా మిఠాయిలు ఆలయంలో ఇచ్చినా చందన్ వాటిని పేదలకు పంచేసేవాడు. తాజా భోజనం తయారుచేసి విష్ణుమూర్తికి సమర్పించి ఆ తర్వాతే స్వయంగా ప్రసాదం స్వీకరించేవాడు. మిగిలిన భోజనాన్ని కూడా పంచేసేవాడు. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్క, ఒకవేళ భోజనం తయారుచేయడానికి సామగ్రి లేకపోతే విష్ణుమూర్తితోపాటు చందన్ కూడా గంగాజలం తాగ గడిపేవాడు. ఒకరోజు వర్షాకాలం వచ్చింది. మూడు నాలుగు రోజులు గుండెలు బద్దలయ్యేలా వర్షం కురిసింది.
ఆలయానికి ఒక్క భక్తుడూ రాలేదు. చందన్ విష్ణుమూర్తికి గంగాజలాన్ని మాత్రమే సమర్పించి తాను అదే తాగా రోజులు గడిపాడు. ఇదిలా ఉంటే విష్ణుమూర్తి చందన్ భక్తి, సహనశక్తిని పరీక్షిస్తూ ఉన్నాడు. కాని చివరికి తన భక్తుడు ఆకలితో అలమటిస్తుంటే విష్ణుమూర్తికి ఓర్చుకోలేకపోయింది. అందుకే ఒక సేచ్ యొక్క సేవకుడి రూపంలో భోజన సామగ్రి పొట్లంతో వర్షంలో తడుస్తూ ఆలయద్వారం వద్దకు వచ్చాడు. విష్ణుమూర్తి ఆలయంలో చందన్ను పిలిచి ఆ పొట్లం అతని చేతిలో ఇచ్చి, ఈ కచ్చా రేషన్ను సేచ్గారు నీకు పంపారు. దీనితో భోజనం తయారుచేసి భగవంతుడికి సమర్పించు. నీవు ప్రసాదం తీసుకో. నేను రేపు మళ్ళీ వస్తాను అన్నాడు. చందన్ ఆశీర్వాదమిచ్చి తడిగా ఉన్న కట్టెలతో పొగలు కక్కుతూ వేడి భోజనం తయారుచేసి విష్ణుమూర్తికి సమర్పించాడు. ఆ వర్షాకాలం మొత్తం విష్ణుమూర్తి సేవకుడి రూపంలో చందన్కు రేషన్ తెచ్చి ఇస్తూ వేడి భోజన భోగాన్ని స్వీకరిస్తూ ఉన్నాడు. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్క! ఒకరోజు చందన్ ఆలోచించాడు, సేచ్గారు నాలుగు నెలలుగా రేషన్ పంపిస్తున్నారు, కాని ఒక్కసారి కూడా విష్ణుమూర్తి ప్రసాదం తీసుకోవడానికి ఆలయానికి రాలేదు. మరుసటి రోజు విష్ణుమూర్తి సేవకుడి రూపంలో రేషన్ పొట్లంతో వచ్చినప్పుడు చందనిలా అన్నాడు, అన్నా, నీ సేచ్గారు ఎంత గొప్ప ధర్మాత్ములు. రోజూ నీ ద్వారా రేషన్ పంపిస్తున్నారు, కాని ఒక్కసారి కూడా ప్రసాదం తీసుకోవడానికి ఆలయానికి రాలేదు. దీనివల్ల నా హృదయం బాధపడుతోంది. నీ సేచ్గారికి చెప్పు, రేపు తప్పకుండా ఆలయానికి ప్రసాదం తీసుకోవడానికి రావాలని. చందన్ మాటలు విన్న విష్ణుమూర్తి ఒక్కసారిగా ఆశ్చర్యపోయి, అరే పూజారిగారు, సేచ్గారు నీకు రేషన్ పంపిస్తున్నారు, నీవు దానితో భగవంతుడికి భోగం సమర్పిస్తున్నావు, నీవు ప్రసాదం తీసుకుంటున్నావు. మధ్యలో సేత్గారిని ఎందుకు తీసుకొస్తావు? ఇలాగే సాగనీ అన్నాడు. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్కా! అప్పుడు చందన్ ఇలా అన్నాడు, అలా ఎలా సాగనిస్తాను? నీ ధర్మాత్మ సేచ్గారు ఇన్నాళ్లూ రేషన్ పంపిస్తున్నారు. నేను వారికి భగవంతుడి ప్రసాదం ఇవ్వడం నా కర్తవ్యం కాదా? నేను ఎవరి రుణం తీసుకునేవాడిని కాదు. నీ సేచ్గారికి చెప్పు, రేపు వారు ప్రసాదం తీసుకోవడానికి రాకపోతే నేను వారి రేషన్ తీసుకోవడం మానేస్తాను. సేవకుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తి చందన్ యొక్క ధైర్యాన్ని చూసి వణికిపోయాడు. మనసులో నవ్వుకుంటూ, వాహ్, ఈ రోజు తీసుకునేవాడే ఇచ్చేవాడిపై గట్టిగా మాట్లాడుతున్నాడు అనుకున్నాడు. కాని సరళ హృదయంతో ఉన్న భక్తుడి భావనలను గౌరవిస్తూ, సరే పూజారిగారు, రేపు సేచ్గారు ప్రసాదం తీసుకోవడానికి తప్పక ఆలయానికి వస్తారు అన్నాడు. మరుసటి రోజు సేచ్ రూపంలో విష్ణుమూర్తి పాలు, భోజన సామగ్రితో ఆలయానికి వచ్చాడు. చందన్ ఆశ్చర్యపోతూ, అన్నా, ఈ రోజు ఇన్ని సామగ్రి ఎందుకు తెచ్చావు అని అడిగాడు. సేవకుడి రూపంలో ఉన్న విష్ణుమూర్తి, పూజారిగారు, నీవు ఈరోజు సేచ్గారిని ప్రసాదం కోసం ఆహ్వానించావు కదా, అందుకే ఈ సామగ్రి. చక్కగా భోజనం తయారుచేసి విష్ణుమూర్తికి సమర్పించు అన్నాడు. సేత్గారు ఎప్పుడు రావాలి అని అడిగాడు. చందన్ సంతోషంగా సేచ్ రావాల్సిన సమయం చెప్పాడు. చందన్ భోజనం తయారు చేస్తుంటే విష్ణుమూర్తి తన భక్తుడి ఇష్టాన్ని నెరవేర్చడానికి సేచ్ రూపం ధరించడం మొదలెట్టాడు. తన స్వామి ఒక భక్తుడి ఆహ్వానానికి వెళ్తున్నాడని తెలిసిన మాత లక్ష్మీ సేఠ్ భార్య రూపం ధరించడానికి సిద్ధమైంది. విష్ణుమూర్తి మఖమల్ కుర్తా, రంగురంగుల పాగా, రేషమీ చెప్పులు ధరించాడు. లక్ష్మీ బనారసీ చీర, స్వామి కుర్తాకు సరిపోయే రంగుతో బంగారు, వెండి, వజ్రాల ఆభరణాలు, అందమైన చెప్పులు ధరించింది. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్క, విష్ణుమూర్తి లక్ష్మీ సేత్ సేత్ భార్య రూపంలో భక్తుడి వద్దకు వెళ్ళినప్పుడు ఋషులు, మునులు, దేవతలు, దేవాంగనలు వారిని చూసి మునిగిపోయారు. సేచ్ రూపంలో విష్ణుమూర్తి చేతిలో కర్రను అందంగా తిప్పుతూ నడుస్తున్నాడు. ఆయన వెనుక లక్ష్మీ సేచ్ భార్యగా చేతిలో పర్స్, చెప్పులు, పాయల శబ్దంతో మధురమైన ధ్వని చేస్తూ నడిచింది. ఇక చందన్ ఉదయం నుండి సేచ్గారి స్వాగతం కోసం రకరకాల పిండివంటలు తయారు చేయడంలో మునిగిపోయాడు. విష్ణుమూర్తికి భోగం సమర్పించడం అతనికి సులభమే. కాని ఈరోజు నెలల తరబడి రేషన్ పంపిన సేచ్గారికి ప్రసాదం ఇవ్వాలి. అందుకే చందన్ తన పాకశాస్త్ర నైపుణ్యాన్నంతా ఉపయోగించి అందమైన, రుచికరమైన వంటలు తయారుచేశాడు. సేచ్గారు పంపిన బియ్యంతో ఖీర్ తయారుచేసి దాన్ని నెమ్మదిగా మాండించి పిస్తా, బాదం, కుంకుమపువ్వు, చిలగడదుంపలు, ఎండుద్రాక్షలు వేశాడు. మిర్చి, అల్లం కొట్టి, జొన్నపిండి, శనగపిండి, గోధుమపిండితో మందపాటి మిరపకాయల బజ్జీలు తయారుచేశాడు. భోజనం తయారుచేసిన తర్వాత చందన్ స్నానం చేసి శుచిగా దుస్తులు ధరించి విష్ణుమూర్తికి భోగం సమర్పించడానికి సిద్ధమయ్యాడు. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్క, చందన్ స్నానం చేసి తిరిగి వచ్చేసరికి సేచ్గారు ప్రసాదం తీసుకోవడానికి వచ్చారు. అంతేకాదు, తన సేచ్ భార్యను కూడా తీసుకొచ్చారు. చందన్ వారిద్దరినీ రామరామంటూ ఆసనాలు ఇచ్చి కూర్చోబెట్టి, నేను విష్ణుమూర్తికి భోగం సమర్పించి వస్తాను, ఆ తర్వాత మీకు ప్రసాదం వడ్డిస్తాను అన్నాడు. భావనల ఆకలితో ఉన్న విష్ణుమూర్తికి ఆకలి ఓర్చుకోలేక, పూజారీ, తొందరగా భగవంతుడికి భోగం సమర్పించు, నాకు ఆకలి భరించలేకుండా ఉంది అన్నాడు. చందన్ ఇలా అన్నాడు, సేజ్గారు, ఆకలి నాకు బాగానే వేస్తోంది. కాని నా ఆకలికోసం భగవంతుడికి భోగం సమర్పించడం మర్చిపోను. లోకంలో అందరూ తమ ఆకలికోసం భగవంతుడికి భోగం సమర్పించడం మర్చిపోతే భగవంతుడు ఆకలితో చనిపోతాడు. సేచ్ రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఒక పళ్ళెం తీసుకుని, పూజారిగారు, నీవు భోగం సమర్పించు, నేను పళ్ళెంలో వడ్డించుకుంటాను, నాకు ఆకలి ఓర్చలేకుండా ఉంది అన్నాడు. చందన్ గట్టిగా, సేఠ్గారు, భగవంతుడి పనిలో తొందరపాటు, లోభతనముండవు. నీవు నిశ్శబ్దంగా ఇక్కడ కూర్చుని ఓం నమో భగవతే వాసుదేవాయ జపం చేయి. నేను భగవంతుడికి భోగం సమర్పించి నీకు బాగా భోజనం పెడతాను అన్నాడు. సేఠ్ రూపంలో ఉన్న విష్ణుమూర్తి చందన్ గద్దింపు విని నిశ్శబ్దంగా ఆసనంపై కూర్చున్నాడు. సేఠ్ భార్య రూపంలో ఉన్న లక్ష్మి ఈ దృశ్యం చూసి నవ్వు ఆపుకోలేకపోయింది. చందన్ భోగం సమర్పించడానికి ఆలయంలోకి వెళ్లగానే విష్ణుమూర్తి లక్ష్మీకి సైగ చేస్తూ నెమ్మదిగా రసోయిలోకి వెళ్లి ఒక్కో వంటకం రుచి చూడడం మొదలెట్టాడు. కాని ఖీర్లో చక్కెర బదులు ఉప్పు, కూరల్లో ఉప్పు బదులు చక్కెర, రొట్టెల్లో మిరపకాయలు నిండిపోయాయి. రొట్టె తినగానే విష్ణుమూర్తి నోటిలో మంటలు హడలిపోయి తిరిగా ఆసనంపై కూర్చున్నాడు. లక్ష్మీ విష్ణుమూర్తి ఈ దృశ్యం చూసి గట్టిగా నవ్వింది. విష్ణుమూర్తి ఏదైనా సమాధానం చెప్పేలోపు చందన్ ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రం జపిస్తూ రసోయిలోకి వచ్చి భోగాన్ని పవిత్రం చేసి సేచ్గారి ముందు పళ్ళెం వడ్డించి, సేచ్గారు, విష్ణుమూర్తికి భోగం సమర్పించాను. ఇప్పుడు నీవు హాయిగా ప్రసాదం తీసుకో అన్నాడు. విష్ణుమూర్తి ఇప్పటికే చందన్ చేతి వంట రుచిచూసి ప్రసాదం గురించి వినగానే చెమటలు పట్టాయి. ఒకవైపు చందన్ను, మరోవైపు లక్ష్మీని చూస్తున్నాడు. చందన్కు సేత్గారి సంకోచం ఓర్చలేక, సేత్గారు, ఏమైంది? ఇంతకుముందు ఆకలితో ఉరకలేస్తున్నావు, ఇప్పుడు ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? తొందరగా ప్రసాదం తీసుకో, అప్పుడే మాతగారు కూడా తీసుకుంటారు, ఆ తర్వాత నేను తీసుకుంటాను అన్నాడు. చందన్ లలకారాన్ని విన్న విష్ణుమూర్తి నిశ్శబ్దంగా ఖీర్ కుండీని తీసుకుని నమక్ ఖీర్ను గటగటా తాగేశాడు. కుండీ ఖాళీ కాగానే చందన్ దాన్ని మళ్లీ నింపాడు. భక్తుడి చేతిలో పరోసిన భోగం విష్ణుమూర్తికి రెట్టింపు రుచిగా అనిపించింది. చందన్ పరోస్తూ ఉంటే విష్ణుమూర్తి తాగుతూ ఉన్నాడు. జగన్మాత లక్ష్మీ భక్తుడు భగవంతుడి మధ్య ప్రేమను చూసి మంత్రముగ్ధురాలైంది. రసోయి మొత్తమైపోగానే విష్ణుమూర్తి గట్టిగా ఒక డకారం వదిలాడు. చందంకు స్పృహలోకి వచ్చి, వాహ్ సేజ్గారు, నేను బుద్ధిలేనివాడిని, ఈరోజు ఇంత తక్కువ రసోయి తయారుచేశాను. నీకు ప్రసాదం తీసుకోవడం ఇంత ఇష్టమని తెలిస్తే ఇంకా ఎక్కువ చేసేవాడిని అన్నాడు. విష్ణుమూర్తి కడుపుపై చేయి వేసుకుని సేఠ్ భార్య రూపంలో ఉన్న లక్ష్మీ వైపు చూస్తూ, పూజారీగారు, నేను రోజూ ఇంత తినను. కాని ఈ రోజు ప్రసాదం ఎంతో రుచిగా ఉంది, నాకు ఆగలేకపోయింది, తినేశాను అన్నాడు. చందన్ కన్నీళ్లతో, సేజ్గారు, నీవు బాగా తిన్నావు, కాని మాతగారు ఆకలితో ఉండిపోయారు. రసోయి మొత్తం నీవు సఫాయి చేశావు అన్నాడు. లక్ష్మీ చందన్ బాధను చూసి మిగిలిన ఖీర్లో నాలుగు చుక్కలు తన కంకంలో వేసుకుంది. విష్ణుమూర్తి భోగం సమర్పించిన ప్రసాదంలో అద్భుతమైన రుచి, సుగంధం నిండిపోయాయి. ఆ ఖీర్ తాగిన జగన్మాత లక్ష్మీ ఆకంతం తృప్తి చెందింది. ఆమె తృప్తి చెందగానే సృష్టిలోని ప్రతి ప్రాణి తృప్తి చెందింది.
చందన్ ఇలా అన్నాడు, సేజ్ గారు, నీవు, మాతగారు ప్రసాదం తీసుకున్నారు. ఇది నాకు అమితమైన సంతృప్తిని ఇచ్చింది. మీరిద్దరూ ప్రసాదం తీసుకోవడం వల్ల నా ఆకలి తీరిపోయింది. నాకు నెలలో నాలుగు ఏకాదశులు ఉంటాయి, కాని విష్ణుమూర్తి ప్రసాదాన్ని అవమానం కాకుండా ఒక గింజ తీసుకుంటాను. అలా చెప్పి చందన్ ఖీర్ పాత్రలో అంటుకున్న ఒక బియ్యం గింజను తీసుకుని తన కంకల్లో వేసుకున్నాడు. ఆ ఒక్క గింజతో చందన్ జన్మజన్మల ఆకలి, దాహం, సమస్త వాసనలు, ఇష్టాలు తీరిపోయాయి. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్కా. అప్పుడు చందన్ జాన దృష్టి తెరుచుకుంది. అతను ఏమి చూశాడంటే, తన ముందు విష్ణుమూర్తి, జగన్మాత లక్ష్మీ ఆశీర్వాద రూపంలో నిలబడి నవ్వుతున్నారు. చందన్ వెంటనే వారి పాదాలపై పడి, విష్ణుమూర్తి అతన్ని తన చేతులతో లేపి గుండెకు హత్తుకుని, బిడ్డా, నీకు ఏమి కావాలో చెప్పు. నీ భక్తికి నేను ఎంతో సంతోషించాను. నీలాగా సచ్చిదానందంతో భగవంతుడికి భోగం సమర్పించేవారి జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, వారి పేదరికం శాశ్వతంగా తొలగిపోతుంది అన్నాడు. చందన్ ఇలా అన్నాడు, ప్రభూ, నాకు ఏమీ వద్దు, కేవలం మీ ప్రేమ మాత్రమే కావాలి. విష్ణుమూర్తి, చందన్, నీవు ఇప్పటివరకు పేదరికం చూశావు. నీకు వరం ఇస్తున్నాను. నీవు ఈ రాజ్యంలో రాజుగా సుఖాలు అనుభవిస్తావు. శరీరయాత్ర ముగసిన తర్వాత స్వర్గం పొందుతావు అన్నాడు. అలా చెప్పి విష్ణుమూర్తి, లక్ష్మీ అంతర్ధానమయ్యారు. చందన్ విష్ణుమూర్తికి నిత్యం భోగం సమర్పించి ఆ తర్వాత తాను భోజనం చేసేవాడు. దాని ఫలితంగా ఒక బీదవాడు రాజు అయ్యాడు. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్క, ఆ విష్ణుమూర్తి ఆలయం దగ్గర ఒక రైతు తన భార్యతో కలిసి ఒక గుడిసెలో నివసించేవాడు. ఆలయానికి వచ్చే స్త్రీలను ఆ రైతు చెడు దృష్టితో చూసేవాడు. అలాగే ఆ రైతు భార్య ఆలయానికి వచ్చే పురుషులను చెడు దృష్టితో చూసేది. కాలం గడిచేకొద్దీ ఒకరోజు ఒక మోసగాడు ఆ రైతు గుడిసె దగ్గర నుండి వెళ్తూ ఉన్నాడు. రైతు భార్యకు అతనిపై మనసు పడిపోయింది. ఆ మోసగాడు రైతుకంటే బలిష్టంగా, అందంగా ఉన్నాడు. ఆమె అతనితో, నేను నిన్ను ఎంతో ఇష్టపడ్డాను, నన్ను నీతో తీసుకెళ్ళు అని అంది. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్క, ఆ మోసగాడు రైతు భార్య మాటలకు సంతోషించి, ఇంట్లో ఉన్న డబ్బు, ఆభరణాలు తీసుకొచ్చు, మనం దూరంగా వెళ్లి సుఖంగా జీవిద్దాం అన్నాడు. రైతు భార్య ఇంట్లోకి వెళ్లి తనవద్ద ఉన్న డబ్బు, ఆభరణాలు తీసుకొచ్చి ఆ మోసగాడితో గ్రామం నుండి దూరంగా వెళ్ళిపోయింది. కొంత సమయం తర్వాత ఒక మోసగత్తె ఆ రైతు గుడిసె దగ్గర నుండి వెళ్తూ ఉంది. ఆమె రైతు భార్య కంటే అందంగా ఉండటంతో రైతు ఆమెపై మనసు పడ్డాడు. ఆమెతో, నిన్ను చూసినప్పటినుండి నాకు ఏమీ నచ్చడంలేదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు.
ఆ మోసగత్తె, నీవు ఏమి కోరుకుంటావు అని అడిగింది. రైతు, మనం దూరంగా వెళ్ళి సుఖంగా జీవిద్దాం అన్నాడు. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్క, ఆ మోసగత్తె రైతు మాటలకు ఒప్పుకుని రైతు తనవద్ద ఉన్న డబ్బు, ఆభరణాలు తీసుకుని ఆమెతో గ్రామం నుండి దూరంగా వెళ్ళిపోయాడు. కొంత దూరం నడిచిన తర్వాత వారందరూ ఒక నది దగ్గరకు చేరుకున్నారు. ఒక ప్రక్క రైతు భార్య, మోసగాడు కూర్చున్నారు. మరో ప్రక్క రైతు, మోసగత్తె కూర్చున్నారు. రైతుకు తన భార్య మోసగాడితో వెళ్ళిపోయిన విషయం తెలియదు. రైతు భార్యకు రైతు మోసగత్తెతో వెళ్ళిన విషయం తెలియదు. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్క, నది దగ్గరకు చేరుకున్న తర్వాత మోసగాడు రైతు భార్యతో, నీవు ఈ ఆభరణాలు నాకు ఇవ్వు, నేను వీటిని నది ఒడ్డున పెట్టి నిన్ను నది దాటిస్తాను అన్నాడు. రైతు భార్య అతని మాటల్లో పడి ఆభరణాలు ఇచ్చేసింది. మోసగాడు ఆ ఆభరణాలు తీసుకుని రైతు భార్యను నదిలో తోసేసి డబ్బుతో పారిపోయాడు. మరోవైపు మోసగత్తె రైతు నుండి ఆభరణాలు తీసుకుని అతన్ని నదిలో తోసి డబ్బుతో పారిపోయింది. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్కా, ఈ విధంగా రైతు, అతని భార్య నదిలో కొట్టుకుంటూ ఒక చోట కలిశారు. తమ తప్పులకు ఎంతో పశ్చాత్తాపం కలిగింది. కాని ఆ నది ఒడ్డున వారిని రక్షించే వారెవరూ లేరు. చివరికి రైతు, అతని భార్య నదిలో మునిగ చనిపోయారు. శివుడు ఇలా అన్నాడు, ఓ కుక్కా, తనవాడు తనవాడు కాకపోతే అతడు ఎవరివాడు కాలేడు. ఇప్పుడు నీ మొదటి ప్రశ్న సమాధానం విను. నీవు అడిగిన ప్రశ్న, భగవంతుడికి ఎలాంటి భోగం సమర్పిస్తే ఒక బీదవాడు రాజు అవుతాడు? ఈ కథలో చందన్ విష్ణుమూర్తికి, లక్ష్మీకి సచ్చిదానందంతో భోగం సమర్పించాడు, సేవ చేశాడు. అలాగే ఎవరైతే సచ్చిదానందంతో, పూర్తి భక్తితో, నియమబద్ధంగా భగవంతుడికి భోగం సమర్పిస్తారో వారికి భగవంతుడి కృప లభిస్తుంది. అలాంటి వారు బీదవాడైనా రాజు అవుతారు, చందన్లా. కాబట్టి ప్రతి మనిషి రోజూ సచ్చిదానందంతో, నియమబద్ధంగా భగవంతుడికి భోగం సమర్పించి ఆ తర్వాతే భోజనం చేయాలి. అలా చేస్తే లక్ష్మీ కృప తప్పక లభిస్తుంది. అలాంటివాడు బీదవాడైనా రాజు అవుతాడు. శివుడు మళ్ళీ అన్నాడు, ఓ కుక్క, ఇప్పుడు నీ రెండవ ప్రశ్న సమాధానం విను. నీవు అడిగిన ప్రశ్న, స్త్రీకి మరో పురుషుడు, పురుషుడికి మరో స్త్రీ ఎందుకు నచ్చుతారు? చరిత్రహీనులైన స్త్రీ పురుషులకు ఎల్లప్పుడూ ఇతరుల భర్త లేదా భార్య బాగా నచ్చుతారు. ఈ కథలో రైతు, అతని భార్య ఇద్దరూ చరిత్రహీనులు. రైతుకు తన భార్య నచ్చలేదు, రైతు భార్యకు తన భర్త నచ్చలేదు. అందుకే వారు చరిత్రహీనతకు పాల్పడ్డారు. చరిత్రహీనత చేసేవారు తమ కర్మల ఫలితాన్ని ఒకరోజు తప్పక అనుభవించాల్సిందే. అందుకే ఆ రైతు, అతని భార్య నదిలో మునిగి చనిపోయారు. భర్త, భార్య మధ్య నిజమైన ప్రేమ, విశ్వాసం, సేవ, ఆత్మీయత ఉండాలంటే వారిలో నీతి, నిష్ఠ ఉండాలి. ఒక స్త్రీ అనేక పురుషులతో లేదా ఒక పురుషుడు అనేక స్త్రీలతో రహస్య సంబంధాలు కలిగి ఉంటే వారి శరీరంలో, రక్తంలో, మనసులో, మస్తిష్కంలో అనేక భావనలు కలిసిపోయి అస్థిరత, ఆకర్షణ, వికర్షణలు ఏర్పడతాయి. అలాంటి స్థితిలో నిజమైన ప్రేమ, విశ్వాసం, ఆత్మీయత అసాధ్యం. చరిత్రహీనుల దాంపత్య జీవితం ఎల్లప్పుడూ మోసం, దౌర్జన్యం, మాయమాటలు, దగా రంగంతో నిండి ఉంటుంది. అలాంటివారు అవకాశం దొరికినప్పుడు తమ సహచరుడిని కూడా మోసం చేస్తారు. అందుకే చరిత్రహీన స్త్రీకి తన భర్త, చరిత్రహీన పురుషుడికి తన భార్య ఎప్పటికీ నచ్చరు. అలాంటి స్త్రీ, పురుషులు చివరికి నరకానికి వెళతారు. కాబట్టి ఎల్లప్పుడూ సన్మార్గంలో నడవాలంటే ప్రతి స్త్రీ, పురుషుడు చరిత్రవంతంగా ఉండాలి. అప్పుడే వారు భగవంతుడి కృపకు పాత్రులవుతారు. ప్రియ శ్రోతలారా, ఈ విధంగా శివుడు చెప్పిన కథ విన్న తర్వాత కుక్క మనసు పూర్తిగా సంతృప్తి చెందింది. ఆ కుక్క శివుడికి నమస్కరించి అక్కడ నుండి వెళ్ళిపోయింది. కాలం గడిచేకొద్దీ ఆ కుక్కకు స్వర్గం లభించింది. ఎందుకంటే ఆ కుక్క ఎల్లప్పుడూ తన సహచరుడిని ప్రేమించింది, ఇతరుల వైపు చూడలేదు. అందుకే చివరి సమయంలో ఆ కుక్కకు స్వర్గం లభించింది. ప్రియ స్నేహితులారా, ఈరోజు మన కథ ఇక్కడ ముగుస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకిందా? మీ మనసులో ఏదైనా స్ఫూర్తిని రగిలించిందా? దయచేసి మీ ఆలోచనలను కామెంట్లలో తెలియజేయండి. ఈ కథ మీకు నచ్చి ఉంటుందని, మీకు కొంత ప్రేరణ లభించి ఉంటుందని ఆశిస్తున్నాము. ఈ కథ ద్వారా మనం ఒక ముఖ్యమైన పాఠ్యం నేర్చుకున్నాము. సచ్చిదానందంతో భగవంతుడికి సేవ చేయడం, నీతి నిష్కలతో జీవించడం మన జీవితాన్ని సార్థకం చేస్తాయి. ఈ కథ మీ జీవితంలో కొత్త కాంతిని నింపాలని, మీ హృదయంలో భక్తి, ధర్మం పట్ల గౌరవాన్ని పెంచాలని మా ఆకాంక్ష. మీరు మా కథలను ఇష్టపడితే దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెలైకాన్ను నొక్కండి. తద్వారా కొత్త కథలు, జానవంతమైన విషయాలు మీకు మొదటగా అందుతాయి. మీరు ఈ కథను చివరి వరకు విన్నందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు. రాబోయే కథలతో మళ్లీ కలుద్దాం. అప్పటివరకు జై శ్రీకృష్ణ.